నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపనలు. గోదావరిఖనిలో వికసిత్ భారత్ ఘనంగా వడ్డేపల్లి సోదరుల జన్మదిన వేడుకలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలోని పలు నగర పాలక డివిజన్లలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సుడి గాలి పర్యటన చేశారు. అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గోదావరిఖని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఎమ్మెల్యే వాకర్స్తో కలిసి వాకింగ్ చేశారు. వారితో చిట్ చాట్ చేశారు. నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి మీద సమీక్ష జరిపారు. అనంతరం స్థానిక కొత్త కూరగాయల మార్కెట్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పరిశీలించారు. వ్యాపారులతో మాట్లాడారు. కాగా స్థానిక జవహర్ నగర్లో ఐదు లక్షల రూపాయల ఎస్డిఎఫ్ నిధులతో చేపట్టిన రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ శంకుస్థాపన చేశారు. విఠల్ నగర్లో కూడా ఎస్డిఎఫ్ ఐదు లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన అభివృద్ధి పనులను మక్కాన్ సింగ్ ప్రారంభించారు. అదేవిధంగా రామ్నగర్లో కూడా అభివృద్ధి పనులను ఆయన ప్రారంభించారు. గోదావరిఖని అశోక్ నగర్లోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో జరిగిన బడి బాట కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఐదో డివిజన్లో జరిగిన కార్యక్రమానికి ఎమ్మెల్యేతో పాటు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో గల్లీ గల్లీన అభివృద్ధిని ఆవిష్కరిస్తున్నామని, సుందరంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ కూడా మాట్లాడారు. ఈ కార్యక్రమాల్లో అధికారులు, నాయకులు ఉన్నారు. ఇది ఇలా ఉండగా స్టేడియంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ నడక, ఎన్టీపీసీలో జరిగిన అభివృద్ధి పనుల శంకుస్థాపనలో ఎమ్మెల్యే స్వయంగా ఫ్రోక్లైనర్ను నడుపుతూ చెట్ల పొదలను తొలగించడం, రోడ్డుకు అడ్డుగా మూలమలుపులో ఉన్న ఎన్టీపీసీ గోడను కూల్చివేయడం ఈరోజు ప్రత్యేక ఆకర్షణగా చెమగ్గా నిలిచింది.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో రామగుండానికి ప్రత్యేకంగా నిధులు కావాలి. రామగుండంలో అన్ని సమస్యలు అసెంబ్లీలో సుమారుగా ఇరవై రెండు సార్లు మాట్లాడి ఈ రాష్ట్రంలోనే గతంలో ఎప్పుడు లేని విధంగా నిధులు తీసుకురావడం, దాన్ని పూర్తి స్థాయిలో అధికారులతో సమీక్షిస్తూ జిల్లా కలెక్టర్ గారు, అరుణశ్రీ గారు, మీరందరి ద్వారా ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతూ ఒక టీం ఏర్పాటు చేసుకొని ఒక ప్రణాళికబద్ధకంగా రామగుండానికి నవ నిర్మాణం ఇటు ఎన్టీపీసీ, సింగరేణి, ఆర్ఎస్ఎల్, జెన్కో వారిని కూడా సమీకరించి అద్భుతంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. గతంలో ఎప్పుడు లేని విధంగా వందల కోట్ల రూపాయలు మంచినీటి వ్యవస్థలకు రెండు వందల యాభై కోట్లయితే వంద కోట్ల రూపాయలు రోడ్లకు, డ్రైనేజీలకి స్పెషల్ ఫండ్లు, సిఎస్ఆర్ ఫండ్లు, సింగరేణి సంబంధించిన నిధులు, అవి కాక అదనంగా నూట ఇరవై కోట్లు సింగరేణితో మరి ఎన్టీపీసీకి సంబంధించిన సిఎస్ఆర్, ఆర్ఎస్ఎల్ సంబంధించిన వాటితో అన్ని కలిపి సుమారుగా నియోజకవర్గం మొత్తంలో కనీ విని ఎరుగని రీతిలో సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది వందల కోట్లు ఈరోజు గ్రౌండ్ చేయగలిగినాం.
గత పది సంవత్సరాల ఏదైతే అప్పుల పాలు చేసినారో ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా దాన్ని ఎదుర్కొని ఏదైతే ఎలక్షన్ అప్పుడు క్యాంపెయినింగ్ అప్పుడు ఏదైతే హామీలు ఇచ్చినామో, గ్యారంటీలు ఇచ్చినామో దాన్ని ఒక్కొక్కటి పట్టుకొని ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పటికీ కూడా వాడా వాడాకి ఇప్పుడే చెప్తున్నారు రాజుగారు, రా వాడా వాడాకి కూడా రోడ్లు వేసే కార్యక్రమాలు కానీ నీళ్ల కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి వాడకి సేవ చేసే కార్యక్రమాలు పెట్టుకోవడం జరుగుతుంది. ఇవాళ దాదాపు రెండు కోట్ల పైగా సీసీ రోడ్ల
ఒకటే ఓన్లీ వన్.
రెండు కోట్ల పైగా ఈ రోడ్డు రాబోతుందని చెప్పి చాలా సంతోషంగా ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. పార్లమెంట్ సమావేశాలు మళ్ళీ ఇంకో నెలల మొదలు అవుతుంది. మీ అందరికీ తెలుసు, రిటైర్డ్ కార్మికుల పెన్షన్లు పెంచాలని చెప్పి చాలా మంది అప్పుడు గెలవగానే రిక్వెస్ట్ పెట్టారు. అప్పుడు కాక వెంకటస్వామి గారు పెన్షన్ ఏదైతే స్టార్ట్ చేసిండ్రో దాని తర్వాత దాన్ని రివిజన్ చేయలేదు. ఐదు వందల రూపాయలు కొంతమందికి ఎనిమిది వందల రూపాయల వరకే వస్తుందని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తే పార్లమెంట్లో కూడా దాని మీద చర్చించి ప్రశ్నలు వేసి ఆ అంశం మీద గళం విప్పి ఎట్టి పరిస్థితుల ఈ పెన్షన్ అనేది పెరగాలని చెప్పి చాలా మందికి రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాని ఫలితం మీరు చూసినారు. సింగరేణిలా టన్నుకి ఇరవై రూపాయల కాంట్రిబ్యూషన్ సీఎంపీఎఫ్కి పోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వరకు కేవలం పెన్షన్ ఫండ్కి అలాట్మెంట్ చేయాలని చెప్పి వారు ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. ఇట్లాగే మరిన్ని కార్మికులకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రత్యేకంగా సింగరేణి కార్మికుల కోసము సొంతింటి కల కానివ్వండి, మరి IT funds కానివ్వండి, మళ్ళీ ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఈ అన్ని పాయింట్స్ మీద కూడా గళం విప్పి పోరాడి మరి ఏదైతే హామీలు ఇచ్చినామో ఎలక్షన్ అప్పుడు వాటిపై పనిచేసి మన రామగుండం ప్రజలకు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి మళ్ళొకసారి దీని మీద పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
సేవా సంకల్పం విరాజిల్లింది. జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు Vaddepalli Ramchander, T B J K S R G one vice president Vaddepalli Shankar ఈ ఇద్దరు అన్నదమ్ముల పుట్టినరోజు ఈ రోజు. ఈ శుభ సందర్భంగా వడ్డేపల్లి కుటుంబీకులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి పిల్లలకు నోట్బుక్కులను, పాకెట్ మనీని అందించారు. వడ్డేపల్లి అరుణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు R K Kishore Yadav, Chelupuri Satish, Lingaiah, doctor Srinivas, school head master Rajani తదితరులు ఉన్నారు. కాగా అభిమానంలోంచి సేవా స్ఫూర్తి విరాజిల్లింది. జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచందర్, కార్మిక నేత వడ్డేపల్లి శంకర్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఈ అపూర్వ సోదరులకు అభిమానంతో Singareni O C two E P fitter Dala Venkateswararao కుటుంబం అమూల్య కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు సేవా నిరతిని పలువురు కొనియాడారు. భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో గడిచిన పదకొండు సంవత్సరాలుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో ఈరోజు రామగుండం నియోజకవర్గం వికసిత్ భారత్ సంకల్ప సభ గోదావరిఖని శారదానగర్లోని శిష్ మందిర్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రామగుండం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, బీజేపీ వికసిత్ భారత్ సంకల్ప జిల్లా కో కన్వీనర్ కోమల్ల మహేష్ తదితరులు ఉన్నారు.
భారత్ అనే నినాదంతో నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మరి పదకొండు సంవత్సరాల సుపరిపాలన దాని గురించి ప్రజలకు తెలియజేసే విధంగా రోజు మరి రాష్ట్రం అంతటా కూడా నియోజకవర్గాలలో, జిల్లాలలో మరి ఈ వికసిత్ భారత్ అనే నినాదాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ప్రజలకందరికీ కూడా మన దేశ ప్రధాని చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రజలు మరి మన్నన చేసుకోవడం జరుగుతుంది. వారు ఎలాంటి అవకాశాన్ని మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మన ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకువచ్చినటువంటి మన నరేంద్ర మోదీ గారు వారి ఆపరేషన్ సింధూర్తో మన దేశ ప్రజలందరూ కూడా సక్సెస్ కావడం జరిగింది. దాంతో చాలా చక్కటి నినాదంతో మన భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలందరూ కూడా ముందుకు నడుస్తూ ఉన్నారు. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని రంగాల్లో కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వం మరి ముందుంది కాబట్టి రీసెంట్లీ మూడు నెలల రేషన్ బియ్యం కూడా పోవడం జరుగుతూ ఉంది. దాని
కాగా వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా Godavarikhani old Ashok theatre centre వద్ద రచ్చబండ కార్యక్రమాన్ని ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పిడుగు కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో జరగగా, ఈ కార్యక్రమంలో Ramagundam assembly party incharge Kandula Sandhyarani, Lakshminagar party మండల అధ్యక్షురాలు ఉరగొండ అపర్ణ తదితరులు ఉన్నారు.
సంధ్యారాణి గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గతంలోనే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల ఆశీర్వాదంతో అవకాశం ఇస్తే ఓబీసీ బిడ్డని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఇవాళ ఓబీసీల కోసం అన్ని రకాలుగా కృషి చేస్తూ ఓబీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలి. ఈ దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఓబీసీలని ముందు వరుసలో ఉంచాలి అనేటువంటి ఒక నినాదంతో భారతీయ జనతా పార్టీ ఉన్నది. ఇవాళ ఎక్కడా లేనటువంటి విధంగా ఈ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఇవాళ మనం తినేటువంటి సన్న బియ్యం దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ గ్రామాలలో రోడ్లు సౌకర్యం కావచ్చు, ఇవాళ హైవేస్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, ఇవాళ రైల్వే స్టేషన్ల అభివృద్ధి కావచ్చు, ఇట్లా అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి మరి ఈ రాష్ట్ర అభివృద్ధిలో తోడ్పాటును అందిస్తే కేవలం ఇవాళ ప్రచారం మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రభుత్వం చేసుకుంటా ఉన్నది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ప్రజలకి తెలియజెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు రచ్చబండ కార్యక్రమాన్ని బస్తీలలో, గ్రామాలలో, వాడలలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా ప్రజల యొక్క నినాదం, ప్రజల యొక్క వాయిస్, ప్రజలు పెట్టేటువంటి ముచ్చట రేపు ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది. డబుల్ ఇంజన్ సర్కార్ తోట ఇవాళ కేంద్రంలో బీజేపీ ఉన్నది. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే మాత్రమే పేదల యొక్క బతుకులు బాగుపడతాయని చెప్పి వారు చెప్పడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.